Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. Last వీడియోలో ఆరంబోల్ బీచ్ నుంచి వాగాటర్ బీచ్ వరకు ఎక్స్ప్లోర్ చేశాం కదా. ఈ వీడియోలో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వచ్చే బీచెస్ బాగా బీచ్, కలంగుట్ బీచ్ నుంచి స్టార్ట్ చేసి ఇంకొన్ని బీచెస్ ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఇప్పుడైతే మనం కలంగుట్ బీచ్కి వెళ్ళిపోదాం పదండి. అంతకంటే ముందు నేను తీసుకున్న హోటల్ పక్కనే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఒక హిడెన్ బీచ్ ఉంది. దాన్ని కూడా కలంగుట్ బీచ్ అనే అంటారు, కాకపోతే చాలా బాగుంటదంట. ఒకసారి ఈ బీచ్ కి కూడా వెళ్ళి చూసుకొని మెయిన్ కలంగుట్ బీచ్ కి వెళ్ళిపోదాం. తర్వాత బాగా బీచ్ నెక్స్ట్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా? అలాగే నేను తీసుకున్న రూమ్ బాల్కనీ నుంచి వ్యూ ఇలా ఉంది. మొత్తం కొబ్బరి చెట్లు, అరటి చెట్లు. నాకైతే మాత్రం కేరళ గుర్తుకొస్తుంది. మనకి కలంగుట్ సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ దగ్గర నుంచి లెఫ్ట్ కి టూ కిలోమీటర్స్ వస్తే ఇదిగోండి ఇక్కడ అన్ని విల్లాసు, రిసార్ట్స్ ఉంటాయి. మొత్తం కొబ్బరి చెట్ల మధ్య చాలా బాగుంటది ఇక్కడ. అన్ సీజన్ కాబట్టి ఇప్పుడైతే కాస్ట్ తక్కువ ఉంది. ఇక్కడ కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ రిసార్ట్స్ ఉన్నాయి కదా, ఈ మొత్తం రష్యన్స్ బుక్ చేసుకుంటారంట. సో ఇదిగోండి ఇప్పుడు మనం వచ్చేసాం కలంగుట్ లో ఉన్న హిడెన్ బీచ్ కి. కలంగుట్ మెయిన్ బీచ్ వచ్చేసి అదిగోండి అక్కడ దూరంగా ఒక కొండ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంటది. ఇక్కడైతే బీచ్ బెడ్స్ కానీ అటువంటి ఏమీ లేవు. ఈ ఇసుకలోనే వచ్చి కూర్చుంటున్నారు, ఈ ఇసుకలోనే చిల్ అవుతున్నారు. అది చూడండి. నేనేం మాట్లాడను, ఈ బీచ్ సౌండ్ వినండి ఒకసారి. ఓకే, ఇప్పుడైతే మనం కలంగుట్ మెయిన్ బీచ్కి వెళ్ళిపోదాం పదండి. సమ్మర్లో మొక్కలు కానీ మనుషులు కానీ మాడిపోతారు ఇక్కడ. కానీ ఇప్పుడు monsoon చూడండి, ఈ గోడ మొక్కలకు అడ్డాగా మారిపోయింది. చాలా బాగుంది కదా. ఇదే కలంగుట్ సర్కిల్. ఈ సర్కిల్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే బాగా బీచ్, ఇలా లెఫ్ట్ కి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటా వెళ్తే మనం కలంగుట్ బీచ్ చేరుకోవచ్చు. అలాగే ఈ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మాత్రం మనకు చుక్కలు చూపిస్తారు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇక్కడ చూడండి క్యాజూస్, గోవాకి క్యాజూస్ చాలా ఫేమస్ కదా. బస్తాలు బస్తాలు ఉన్నాయి ఇక్కడ. Hi hi bro, how much bro? One K G one thousand per K G. Oh, ఈ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పాను కదా. సో ఇక్కడ చూడండి రెంటల్ బైక్స్ టూ కూడా ఏంటంటే మొత్తం రెంటల్ బైక్స్, అలాగే రూమ్స్ కావాలని అడగడం. ఈ ఆరు వందల మీటర్లకి కనీసం మీకు వంద మంది తగులుతారు. ఆ భయ్యా, ఆ నేనే భయ్యా. అదిగో చూశారు కదా, ఈ లేన్ లో నడుచుకుంటూ వెళ్తుంటే నాకైతే మాత్రం ఇప్పటికి యాభై మంది తగిలారండి. కావాలా కావాలా రూమ్ కావాలా, లేకపోతే బైక్ కావాలా, టాక్సీ కావాలా అని చెప్పేసి. సో ఇదిగోండి ఇంకొక హండ్రెడ్ మీటర్స్ లో మనకి కలంగుట్ బీచ్ ఉంది, వెళ్ళిపోదాం రండి. కలంగుట్ బీచ్ లోకి మనకి దారి, అక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అక్కడంతా ఫొటోస్ దిగుతున్నారు, వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి నేను ఈ దారిలో వెళ్తున్నా. ఈవినింగ్ అయితే మాత్రం ఇవి మొత్తం బీచ్ బెడ్స్ వచ్చేస్తాయి. ఈరోజు సండే కావడం వల్ల కలంగుట్ బీచ్ లో క్రౌడ్ అయితే మాత్రం పర్లేదండి, బానే ఉన్నారు. ఇక్కడ మనకి వాటర్ స్పోర్ట్స్ కి సంబంధించి కొన్ని ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ బోర్డు మీద రాసింది, చూపిస్తారండి. ఇదిగోండి ఫుల్ this package వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అంట. Parasailing, jet ski ride, banana ride, bumper ride, including boat pickup and drop అంట. సో రేట్లు మొత్తం ఇక్కడ ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయి. నియర్లీ ఒక టూ థౌజండ్ పెట్టుకోవాలి మొత్తం ఇక్కడ ఎంజాయ్ చేయాలి అనుకుంటే. నిన్నట్లాగా మబ్బు మబ్బు కాకుండా ఈ రోజు కొంచెం ఎండ వచ్చింది, అందువల్ల చూడండి క్రౌడ్ వచ్చేసారు.
Goa beaches Goa beaches ఏనండి. ఈ వైబు నాకు తెలిసి ఇంకెక్కడా రాదు. చూడండి, క్రౌడ్ అయితే ఈరోజు సండే కావడం వల్ల చాలా మంది ఉన్నారండి. ఈవినింగ్ అయితే మాత్రం కిటకిటలాడిపోద్ది బీచ్. అదిగోండి తీసుకొచ్చేసారు అప్పుడే షాక్స్. ఆ సైడ్ బీచ్ బెడ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ బోట్ పార్టీస్ అని, వాటర్ యాక్టివిటీస్ అని ఈ బీచ్ ఒడ్డునే తిరుగుతుంటారు. ఒక చిన్న స్లిప్పులు పట్టుకొని కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండండి, అంటే స్కామ్స్ ఉంటాయి చాలా వరకు, కొంచెం చూసుకోండి వచ్చినప్పుడు. చాలా బాగుంది కదా. ఇక్కడ మనం బీర్ కొనుక్కొని ఇక్కడ కూర్చొని తాగుతూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బీర్ కొనుక్కోకపోతే ఇక్కడ కూర్చోడానికి లేదు. సో నార్మల్ గా కంటే కూడా బీర్ కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటది. అంటే వీళ్ళు ఇక్కడ ఈ షాక్స్, ఈ బీచ్ బెడ్స్ అరేంజ్ చేస్తున్నారు కదా, ఈ చైర్స్ ఇవన్నీ. సో అందుకోసం ఆ సైడ్ కొంచెం బాగుంది ఆ గొడుగులు అన్ని కూడా.
Viraj tour and travels अपना वाटर स्पोर्ट है, जिसकी ride, banana ride, bumper ride, boat ride, kayaking, one thousand two hundred.
One thousand two hundred all water sports
One thousand two all water sport, this full package.
full package.
Yes.
Okay,
Okay, dinner cruise one thousand, one thousand, one thousand, and scuba diving and water sport
dinner cruise one thousand. Okay, how many hours dinner cruise? How many hours?
three hours.
Three hours.
Yes, three hours. Okay.
మనం ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా నడుచుకుంటా వెళ్ళినా గానీ మనకు బాగా బీచ్ వస్తుంది, లేదు రోడ్డు మీద నుంచి వెళ్ళినా గానీ బాగా బీచ్ వస్తుంది. మనం అయితే రోడ్డు మీద నుంచి వెళ్దాం, ఎందుకంటే కొన్ని కొన్ని థింగ్స్ చూపించుకుంటూ వెళ్ళాలి కదా, మనం బ్లాగ్ చేయాలి కదా. ఇక్కడ షాక్స్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి I love goa అని బోర్డు కూడా ఉంది. సో మొత్తం ఈ సైడ్ మొత్తం రెస్టారెంట్స్ అన్నమాట. బాగున్నాయి కదా షాక్స్ కూడా. బాగా బీచ్ లో ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నేను చూసిన అన్ని షాక్స్ లో కల్లా ఇక్కడ చూడండి ఈ వైట్ షాక్స్ చాలా బాగున్నాయండి. సో ఇప్పుడైతే మనం ఏ మాత్రం లేట్ చేయకుండా బాగా బీచ్కి వెళ్ళిపోదాం. ఈ కాలం గట్టుకొచ్చిన వాళ్ళందరూ కూడా ఇదిగోండి ఈ బోట్స్ దగ్గర అయితే ఫోటోలు దిగుతారు ఖచ్చితంగా. I love Goa. ఇప్పుడైతే మనం బాగా బీచ్కి వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటది, నడుచుకుంటూ వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం మళ్ళీ ఆ సర్కిల్ దగ్గరికి వెళ్లాల్సిన పని లేదు. ఆ సర్కిల్ వెళ్ళడానికి ముందే మనకి లెఫ్ట్ లో ఒక దారి ఉంటది. మనం నడుచుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ఇటు వెళ్ళిపోవచ్చు. ఆ లెఫ్ట్ తిరగగానే మనకి ఇదిగోండి ఇక్కడ బస్ స్టాండ్ ఉంటది. ఇక్కడ నుంచి మనం పంజింగ్కి బస్సులు ఉంటాయి, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ సర్కిల్ దగ్గర నుంచి కూడా స్ట్రైట్ వెళ్ళాలి. అంతకుముందుతో పోలిస్తే ఇప్పుడు గోవాలో టూరిజం మాత్రం చాలా తగ్గిపోయింది. ఎందుకు తెలుసా? ఇక్కడ లోకల్స్ ఉండేసి వచ్చే టూరిస్టులను అటాక్ చేయడం, స్కామ్స్ పెరిగిపోవడం, ఇక్కడ రూమ్ రేట్స్ పెరిగిపోవడం, అలాగే పోలీసులు కూడా స్ట్రిక్ట్ గా ఉంటున్నారు అనమాట ఇక్కడ. అంతకుముందు ఉండేసి కొంచెం చూసి చూడనట్టు వదిలేవాళ్ళు, ఇప్పుడైతే మాత్రం పోలీస్ రిస్ట్రిక్షన్స్ మాత్రం చాలా పెరిగిపోయాయి. అందువల్ల ఏంటంటే goa టూరిజం చాలా తగ్గిపోయింది. కానీ goa టూరిజం మన ఇండియన్స్ వల్ల తగ్గిపోయినా ఫారినర్స్ వల్ల మాత్రం ఎప్పుడూ అలాగే ఉంటది. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ స్పిరిట్ దొరుకుతుంది. అక్కడ మిథైల్ ఆల్కహాల్ బ్రాండ్స్ ఉంటాయి, కానీ వీళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చేది స్పిరిట్ బ్రాండ్ కోసం వస్తారు. సో ఇక్కడ తాగుతూ చిల్ అవుతూ ఈ బీచెస్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు టిట్టూస్ లైన్, ఇలా వెళ్ళాలి మనం. ఇలా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనం బాగా బీచ్ కి రీచ్ అవ్వచ్చు. అలాగే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వచ్చే బీచెస్ లో Calangute ఒకటి, ఈ బాగా బీచ్ కూడా ఒకటి. ఎక్కువగా అయితే ఈ బాగా బీచ్ గా వస్తారు.
ఎందుకంటే goaలో నైట్ లైఫ్ చూడాలంటే టిట్టూస్ లైన్కి రావాల్సిందే. ఇప్పుడు ఇలా ఉంది కానీ ఈవినింగ్ అవుతున్న కొద్దీ మారిపోద్ది, వైబ్ మొత్తం మారిపోద్ది. అలాగే ఇక్కడ పబ్స్లోకి ఎంటర్ అయిన తర్వాత స్కామ్స్ అయితే మాత్రం చాలా జరుగుతాయి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ goaకి వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఈ టిట్టూస్ లైన్కి వచ్చినప్పుడు మీరు ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే పబ్స్లోకి వెళ్ళామా, అక్కడ ఎంజాయ్ చేసామా, డ్యాన్స్ చేసామా, మళ్ళీ బయటకు వచ్చేసామా, రూమ్కి వచ్చామా, అలాగే ఉండాలి. కానీ అక్కడ అమ్మాయిలు ఉంటారు, లేకపోతే బ్రోకర్స్ ఉంటారు, వాళ్ళ మాటల్లో పడి స్కామ్కి గురవ్వద్దు.
మాయా లగ్జరీ క్లబ్ సైడ్ మొత్తం పబ్సే ఇంకా. సో ఇప్పుడు మనం వచ్చేసాం బాగా బీచ్ కి. జస్ట్ హండ్రెడ్ మీటర్సే ఉంది. సో బీచ్ లోకి వెళ్ళిపోయేసి బీచ్ ఎలా ఉందో మనం చూసేద్దాం. ఇక్కడ మీరు స్టాచ్యూ చూస్తున్నారు కదా, ఈ మహానుభావుడు వల్లే goa టూరిజం అనేది అమాంతంగా పెరిగిపోయింది. స్టార్టింగ్ లో ఇనిషియేట్ చేసింది ఈయనే. ఈయన పేరు వచ్చేసి టిటు హెన్రీ డిసౌజా. ఇతని వల్లే ఈ లేన్ మొత్తానికి టిటూస్ లైన్ అని చెప్పేసి పేరు వచ్చింది. స్టార్టింగ్ లో అయినా ఒక్కడే వచ్చి ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేశారంట. ఫారినర్స్ అందరికీ ఈయన హాస్పిటాలిటీ బాగా నచ్చి సో ఇక్కడికి రావడం స్టార్ట్ చేశారు. అలా goa టూరిజం అనేది చాలా బాగా పెరిగిపోయింది. సో ఇప్పుడైతే బాగా బీచ్ లోకి వెళ్ళిపోదాం. సంచారీస్, ఇప్పుడు మనం వచ్చేసాం బాగా బీచ్ లోకి. బాగా బీచ్ ఎలా ఉందో చూడాలని ఉందా? చూసేయండి. అక్కడ మీకు ఎర్ర జెండా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి జనాలను ఎవరిని లోపలికి పోనీయకుండా ఇక్కడ చూడండి జీప్ తిరుగుతుంది. ఓ ఓ ఓ వాటర్ చూడండి ఎలా వచ్చి వెళ్తున్నాయో, మొత్తం బా లాక్కెళ్ళిపోతుంది ఇసుకతో సహా. పల్చగా ఏదో దోసేసినట్టు ఎలా వస్తున్నాయో. అక్కడ దూరంగా మీకు కొండ కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం. అక్కడే I love బాగా అని చెప్పేసి బోర్డు ఉంటది. అలాగే ఇక్కడ ఇసుక చూడండి, అక్కడక్కడ బ్లాక్ షేడ్. కాకపోతే ఇక్కడ కూర్చొని ఈ బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ మద్యం సేవించే వాళ్ళు మద్యం సేవించవచ్చు, ఆహారం తినే వాళ్ళు ఆహారం తినొచ్చు. ఇప్పుడు మనం అక్కడ దాకైతే నడుచుకుంటూ వెళ్దాం. కానీ క్రౌడ్ అయితే మాత్రం Calangute బీచ్ లో కంటే కూడా ఈ బాగా బీచ్ లో ఎక్కువ ఉంది. అలాగే ఈ హట్స్ లాంటి సెటప్ కూడా చాలా బాగుంది చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి.
ఈ రివర్ నేమ్ వచ్చేసి బాగా రివర్. సో అక్కడ మీకు కనిపిస్తుంది కదా బాగా బీచ్ అని చెప్పేసి. ఈ బోటు కోసమే నేను ఇంత దూరం నడుచుకుంటూ వచ్చా. వా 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 ఓ ఓ. అలాగే అక్కడ రివర్ కూడా ఉంది, వెళ్ళి చూసేద్దాం పదండి. సముద్రపు అలలు, ఇటు పక్క చూసుకుంటే రివరు. ఈ రివర్ చూడాలంటే మాత్రం బాగా బీచ్ లో చివరి వరకు రావాల్సిందే. వావ్, చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే మనం ఈ బీచ్ లోంచి మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోదాం. ఈ బాగా బీచ్ చివరి వరకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే మాత్రం చాలా బాగుందండి.
బీచ్ పక్కనే ఉంటుంది ఈ శివాలయం కూడా. నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నా. లోపల దేవాలయం కూడా చాలా బాగుంది. నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది.
ఇప్పుడైతే మనం బాగా బీచ్ నుంచి బయటికి వెళ్ళి ఇక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న క్యాండోలం బీచ్కి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం బాగా బీచ్ నుంచి క్యాండోలం బీచ్ కి నడుచుకుంటూ వెళ్తున్నాం. అలాగే ఇక్కడ లోకల్స్ మాట్లాడే లాంగ్వేజ్ వచ్చేసి కొంకన్. ఇది మరాఠా లాంగ్వేజ్ తో కొంచెం మిక్స్ అయి ఉంటది. మనం ఇలా పంజింకి వెళ్ళే రోడ్లోనే బాగా బీచ్ నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే మనకు మళ్ళీ రైట్ సైడ్ లో ఒక వే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనం క్యాండోలం బీచ్కి వెళ్ళిపోవచ్చు. అంటే వర్షం పడుతున్నప్పుడు ఓకే, కానీ కొంచెం ఎండ వచ్చిందంటే మాత్రం హ్యూమిడిటీ తట్టుకోలేం. కొంచెం జాలి ఎండ, హ్యూమిడిటీ అయితే కారిపోద్ది. ఇప్పుడు మనం క్యాండోలం బీచ్ దగ్గరికి వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే అదిగోండి అక్కడ welcome అని ఉంది కదా, అక్కడ ఉంది. కానీ ఇక్కడ చూడండి ఒక చిన్న ఫ్యామిలీ జీప్లో వెళ్తున్నట్టు చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే మనం క్యాండోలం బీచ్ లోపలికి వెళ్ళిపోదాం. Welcome అని చెప్పేసి ఇక్కడ చూడండి జలకన్యలు. మనం ఎంటర్ అవుతున్నాం క్యాండోలం బీచ్ లోకి. సో బీచ్ అయితే నేను విన్నాను చాలా బాగుంటదంట. సంచారీస్, ఇప్పుడు మనం వచ్చేసాం క్యాండోలం బీచ్ కి. బాగా బీచ్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడుచుకుంటూ వస్తే ఇంతటి అద్భుతమైన బీచ్ వచ్చింది. నిజంగా బీచ్ అయితే మాత్రం చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి. వాహ్, వ్యూ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎందుకో తెలుసా, ఈ సముద్రం ఆ మబ్బులు దూరంగా కలిసిపోయినట్టు ఒక బ్లాక్ షేడ్ ఉంది దూరంగా. వావ్, డైరెక్ట్ గా చూస్తున్నాను కదా, చాలా బాగుంది.
ఇక్కడికి నేను బైక్ తీసుకురాకపోవడానికి ఒక రీజన్ ఉంది, అదేంటో తెలుసా? బాగా బీచ్, Calangute బీచ్, ఇలా Candolim బీచ్. ఒకవేళ వెళ్తే పక్కన ఇంకో బీచ్ ఉంటుంది, అది కూడా వెళ్ళొచ్చు. సో మొత్తం టూ హండ్రెడ్ అవుద్ది పార్కింగ్ ఫీజు. అంటే నేను త్రీ ఫోర్ హండ్రెడ్ పెట్టి బైక్ తీసుకుంటా, వన్ హండ్రెడ్ పెట్టేసి పెట్రోల్ కొట్టిస్తా, టూ హండ్రెడ్ పార్కింగ్ ఫీ కట్టాలా? ఇది మొత్తం వచ్చేసి ఒక ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్ నడుచుకుంటూ వెళ్తే ఏమవుద్ది? దానికోసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకు అని చెప్పేసి బాగా బీచ్ నుంచి Calangute బీచ్, Calangute బీచ్ నుంచి Candolim బీచ్, Candolim బీచ్ నుంచి ఈ పక్కన ఏ బీచ్ ఉంటే ఆ బీచ్. ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ ఈ సైడు, ఒక హాఫ్ కిలోమీటర్ ఆ సైడు, మొత్తం నడుచుకుంటూ తిరుగుతున్నారనమాట. ఒక చోట కూర్చోవడం ఇష్టం లేక. అట్మాస్ఫియర్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఉంది. వా, monsoon ఇలాగే ఉంటాయి goa బీచెస్. మనకి చాలా థ్రిల్ని, చాలా మంచి ఎక్స్పీరియన్స్ని ఇస్తూ ఉంటాయి. చూడండి ఈ ఫ్రేమ్ చూడండి, బా అదిరిపోయింది కదా. కానీ వర్షం పడితే మాత్రం గట్టిగా పడుతుంది, నేను తొందరగా వెళ్ళిపోవాలి. నా బ్యాగ్ వచ్చేసి రూమ్లో ఉంది, దాంట్లోనే నా రెయిన్ కోట్ కూడా ఉంది, తెచ్చుకోవాలా. ఎండ వస్తుంది కదా అని చెప్పేసి రెయిన్ కోట్ తెచ్చుకోవాలా. కానీ ఇప్పుడు చూస్తేనేమో ఇప్పుడు చూస్తేనేమో డార్క్ క్లౌడ్స్. సో ఇప్పుడైతే నేను మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నా. సో ఇక్కడ పైన కూర్చొని వార్న్ చేస్తున్నాడు చూడండి, మీరు లోపలికి వెళ్ళొద్దు అని చెప్పేసి. హాయ్. ఈ సైడు కొంచెం అన్ప్రెడిక్టబుల్గా ఉంది, అలలు కూడా కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్నాయి. నాకు తెలిసి గుంటలు ఉన్నాయేమో సముద్రంలో, అందుకని చెప్పేసి ఇక్కడ ఫెన్సింగ్ చేశారు, ఎవరు ఇటు దాటి వెళ్ళకూడదు అని చెప్పి. చాలా పెద్ద వర్షం పడింది, పాపం జీప్లో కూర్చొని ఈ ఫ్యామిలీ కూడా తడిచిపోయినట్టుంది. ఇప్పుడే వర్షం పడి ఆగిపోయిందండి. అలా మళ్ళీ మెయిన్ రోడ్లోకి వచ్చి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తున్నా. వన్ కిలోమీటర్ తర్వాత రైట్కి మనకు ఒక దారి వస్తుంది. ఆ దారిలో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనకి ఫ్రాన్సియస్ బీచ్ వస్తుందంట. నేను ఇప్పటి వరకు వెళ్ళలేదు, వెళ్ళి చూసేద్దాం ఎలా ఉంటుందో ఏంటో. నేను ఆ మెయిన్ రోడ్లో నుంచి టర్న్ అయిన తర్వాత ఫ్రాన్సియస్ బీచ్కి వెళ్ళే దారిలో మొత్తం గ్రీనరీ. సో ఇది రోడ్డు. ఇక్కడైతే షాప్స్ గిప్స్ ఏమీ లేవు. పాపం ఒక్కతను ఐస్ క్రీమ్ బండి పెట్టుకున్నాడు ఇక్కడ. అదిగోండి బీచ్ కనిపిస్తుంది కదా మీకు, సన్న దారి. ఈ దారిలోనే మనం వెళ్ళాలి. మనం వచ్చేసాం ఫ్రాన్సియస్ బీచ్కి. ఎవరో బీర్లు తెచ్చుకొని తాగే వాళ్ళు వచ్చి కూర్చునే ప్లేస్ లాగుంది. పెద్దగా ఏం లేదు, బీచ్ ఏం లేదు ఇక్కడ. ఆ Candolim బీచ్ ఇది ఒకటే. జస్ట్ నడుచుకుంటూ వస్తే ఆ Candolim బీచ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. నేను రోడ్లో నుంచి మొత్తం తిరిగి వచ్చా. సో ఇదేనండి ఫ్రాన్సియస్ బీచ్. ఇక్కడ కూడా రెడ్ ఫ్లాగ్, దీన్ని దాటి లోపలికి వెళ్ళొద్దు అని చెప్పి వార్నింగ్.
చాలా తక్కువ మంది ఉన్నారు. తక్కువ మంది కాదులే, ఏదో ఒకరో ఇద్దరు ఉన్నారు అంతే. మనకి Calangute బాగా బీచ్ లోనే కాదు, ఇక్కడ Candolim బీచ్ దగ్గర కూడా టాటూస్ ఉన్నాయి. ఇక్కడ బయటకు వచ్చేసి ఏమంటున్నారంటే పచాస్ రూపాయి భయ్యా వేసేస్తాను రా అని చెప్పేసి అంటున్నారు. ఏందిరా గీసేది, ఇదేమన్నా తెల్ల కాగితం అనుకుంటున్నావా అని అనుకున్నాను నేను మనసులో. సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.